అంజనాపుత్రుడు, చలనచిత్ర ధీరుడు, ఆంజనేయుడి పరమభక్తుడు megastar chiranjeevi గారిగా ప్రపంచం వ్యాప్తంగా గుర్తింపు పొందినాడు. తాజాగా పద్మ విభూషణుడిగా ఓ వెలుగు వెలుగుతున్నాడు. ఆయనే కొణిదెల శివశంకర వరప్రసాదుడు ఉరఫ్ megastar chiranjeevi. ఇప్పుడు ఈయనకే చరిత్రలో నిలిచిపోయే, చిరస్మరణీయంగా మిగిలిపోయే గిఫ్ట్ ఇచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు director prashanth varma. ఆంజనేయుడి పరమభక్తుడైన ఆయనను ఆ పాత్రలోనే ఆవిష్కరించే ప్రయత్నం చేయాలని చూస్తున్నారు. ఇదే విషయం ఓ ఇంటర్వ్యూలో చెప్పి నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. Yes, Hanuman cinema super duper hit తర్వాత జై హనుమాన్ అంటూ మరో పాన్ ఇండియా సినిమాను మొదలుపెట్టి prashanth varma ఈ సినిమాలో megastar chiranjeevi గారిని హనుమంతుడిగా చూపించాలని అనుకుంటూ ఉన్నారట. ఇకపోతే ఇదే విషయం ఆయనతో మాట్లాడేందుకు ప్రయత్నిస్తున్నారట prashanth varma. అయితే ఈ న్యూస్ కాస్త తెలుగు టూ స్టేట్స్తో పాటు Tollywood film city and social మీడియాలో సంచలనంగా మారింది. చిరు హనుమంతుడి పాత్ర చేస్తే కన్నుల పండుగని టాక్ బయటకు వస్తోంది. చిరుకు చరిత్రలో నిలిచిపోయి గిఫ్ట్ ఇస్తున్నామని కామెంట్ కూడా ప్రశాంత్ వర్మను ఉద్దేశించి మెగామల్లు నోటి నుంచి వస్తోంది. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారి మూవీ గురించి director prashanth varma గారు కొన్ని కీలక విషయాలను తాజాగా వెల్లడించారట. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారితో మూవీ అనేది ఖచ్చితంగా తెరకెక్కిస్తాను. అందుకు తగ్గ సాలిడ్ కథని కూడా సిద్ధం చేస్తున్నా. రెండు వందల కోట్ల బడ్జెట్ అది టాలీవుడ్కి ఓచుకోతే అంటున్నట director prashanth varma గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే megastar chiranjeevi గారు ప్రస్తుతం తన నూట యాభై ఆరు సినిమాని విశ్వంభర షూటింగ్లో ఫుల్ బిజీగా ఉన్నారు megastar chiranjeevi గారు.